గైస్, జాగ్రత్తగా చూడండి. ఈ బురద నీటిని కూడా మా గిరిజనులు తాగి బతుకుతున్నారంటే నిజంగా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. మిషన్ భగీరథ ఉంది కానీ లాభం లేదు, మిషన్ భగీరథ నీళ్లు వస్తలేవు. మా ఉమ్మడి adilabad జిల్లాలో ఎండాకాలం వస్తే తాగడానికి నీళ్లు దొరకని గిరిజన గ్రామాలు చాలా ఉన్నాయి. ఈరోజు మారుమూల గిరిజన గ్రామానికి వచ్చిన. ప్రస్తుతం ఇక్కడ ఈ విలేజర్స్ ఉన్నారు. ఒకసారి ఈ అమ్మని అడుగుతా. వెహాట్ మీరు అడుగు కోయని.
లక్నల్ తరంతోమ్ ఇన్వి బాయ్.
లక్నల్ ఏర్ తరంతోము, మమ్మ బతాంకి కొమ్ దాదా, మమ్మ పుడతతల్ మావ పుడతోమ్, బెరస్తోమ్, చుడ్డల్ డగురాతోమ్ తే మావ గోస సొంజరన్ సిల్లే, మాకు ఈతల్ గోస మంత ఇంగే. ఎద్ది బోగింగే వరోన్ పజే వరోన్ నిశ్చికును తరంతోమ్, కేప్సి కేప్సి ఏర్. మాకు మాత్రం ఏత బై ప్రాబ్లం మంత.
చాలా దూరం నుంచి వీళ్ళు నీళ్ళు తీసుకొస్తున్నారు. ఎండాకాలం వస్తే తాగడానికి గుక్కెడు నీళ్ళు కూడా దొరుకుతలేదు. ఇలాంటి విలేజెస్ ఈ ప్రాంతంలో చాలా ఉన్నాయి. రీసెంట్గా వర్షాలు వచ్చినాయి కదా, అందుకే ఈ బావి నిండింది. రీసెంట్గా వర్షాలు వచ్చినాయి కాబట్టి కొంచెం బావి నిండింది. ఇప్పుడు నీళ్ళు తీసుకురావడానికి వెళ్తున్నారు, చూడండి. ఇట్లుంది విలేజ్, రిమోట్ tribalvillage. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం వాటర్ ప్రాబ్లం. చూడండి. చూడండి, ఈ చిన్నోడు కూడా వెళ్తున్నాడు నీళ్ళు తీసుకురావడానికి. ఇలాంటి విలేజెస్ ఈ ప్రాంతంలో చాలా ఉన్నాయి. ప్రస్తుతం Thiryani మండలం Gundala గ్రామ పంచాయతీలో ఉన్న దాబగూడ వద్ద ఉన్నాను. జిల్లా కొమరంభీం ఆసిఫాబాద్. వీళ్ళు ఎక్కడి నుంచి నీళ్ళు తీసుకొస్తున్నారు ఇప్పుడు చూపిస్తాము. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు తీసుకురావడానికి వెళ్తున్నారు. బిందెలు చూడండి. ఎండ ఘోరంగా ఉంది, 40 డిగ్రీలు. ఇంకా చాలా దూరం వెళ్ళాలి. రీసెంట్గా వర్షాలు వచ్చినాయి కదా, అందుకే ఈ బావి నిండింది. ఈ బావి చాలా చిన్నది. గైస్, ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ బావి. రీసెంట్గా వర్షాలు వచ్చినాయి కాబట్టి ఈ బావి నిండింది. ఒకవేళ వర్షాలు రాకపోతే ఈ బావి మొత్తం ఎండిపోతుండే, వాటర్ లేకుండా ఎంప్టీగా ఉంటుండే. ఇంకొక బావి ఉంది, అది కూడా చూపిస్తాము. ఈ బావిలో నీళ్ళు లేకపోతే ఆ బావి నుంచి నీళ్ళు తీసుకొస్తారు ఈ విలేజర్స్. చూడండి ఫ్రెండ్స్, వాటర్ తాగుతున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా విలేజ్ వరకు మోసుకొని వెళ్తారు వాటర్ని. చూడండి, మా ట్రైబ్స్ హోమ్స్ ఇట్లుంటాయి. విలేజ్. కందులు ఉన్నాయి. ఆంధ్రలో అరకు ఫేమస్, Telangana లో Thiryani ఫేమస్. అరకులో ఎట్లయితే మా ట్రైబల్ విలేజెస్ ఉంటాయో ఇక్కడ కూడా సేమ్ ఉంటాయి. చూడండి, ప్రస్తుతం రిమోట్ ట్రైబల్ విలేజ్కి వచ్చిన. ఇక్కడ ముఖ్యంగా వాటర్ ప్రాబ్లం ఉంది అండ్ రోడ్ ప్రాబ్లం కూడా ఉంది. చూడండి, మా ట్రైబల్స్ హోమ్స్ ఇట్లున్నాయి. ఇంతకుముందు ఇటు సైడ్ ఉన్న బావిని చూపించిన, ఇప్పుడు ఇంకొక బావికి వెళ్తున్నాం. అది రివర్ మధ్యలో ఉంటుందట. అక్కడ మనోళ్ళే తవ్వినారు. ఫ్రెండ్స్, విలేజ్ దగ్గరలో బోర్వెల్ కూడా ఉంది. ఇక్కడే విలేజ్ ఉంది, ఒకసారి చూడండి. ఇక్కడ ట్యాంక్ కూడా ఉంది. ఇక్కడ బోర్వెల్ ఉంది, కానీ ఏందంటే కూలిపోయిందట. ఈ బోర్వెల్ పనిచేస్తలేదు. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే అక్కడ వాగు మధ్యలో బావి ఉంటది, అది చూపిస్తాము. ఎండలో నడుచుకుంటూ ఆ బావికి వెళ్తున్నాము. అక్కడ ఒకటి కనిపిస్తుంది కదా, BSNL tower, Zoom చేస్తా, మీకు కనబడతలేదు. ఆ టవర్ ఓపెన్ అయింది, కానీ ఏందంటే వీళ్ళకు 4G net కూడా సరిగా వస్తలేదు. ఏదో టవర్ పెట్టినామంటే పెట్టినట్టుంది. చూడండి, విలేజ్ అటుంది. ఈ ఏరియాలో ఎండాకాలం వస్తే తాగడానికి నీళ్ళు దొరకదు. Gundala విలేజ్. ఈ గుండాల విలేజ్లో మొత్తం చిన్న చిన్న గూడెలు ఏడు ఉంటాయి. మండల్ Thiryani, జిల్లా కొమరంభీం ఆసిఫాబాద్. ఇంతకుముందు బావి చూసినాం కదా, ఆ బావిలో నీళ్ళు లేకపోతే ఈ బావి నుంచి తీసుకెళ్తారు. ఆ బావి ఇక్కడ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇప్పుడు ఈ బావికి వచ్చినాం. ఇది రెండవ బావి, వాగు మధ్యలో ఉంది. వర్షాకాలం వస్తే ఈ బావి మొత్తం క్లోజ్ అవుతుంది, ఎందుకంటే ఈ ఒర్రె మధ్యలో ఉంది కాబట్టి. చూడండి, ఇక్కడ బావి అయితే ప్రజెంట్ ఇట్లుంది.
చూడండి, మొత్తం ఇక్కడ కట్టెలు పెట్టినారు. నీళ్ళు కొంచెం ఉన్నాయి. ఈ నీళ్ళు మరియు ఆ బావి నీళ్ళు అయిపోతే వీళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. వాటర్ కోసం 5 కిలోమీటర్లు వెళ్తారు. ప్రస్తుతం రీసెంట్గా వర్షాలు వచ్చినాయి కాబట్టి ఈ వాటర్ని తీసుకెళ్తున్నారు. చూడండి, బావి. చాలా కష్టం. ఎక్కువ లోతు కూడా లేదు. అన్న, ఈ వాటరు స్నానం చేయడానికి తీసుకెళ్తారా?
స్నానం చేయడానికి తీసుకుపోతాం.
ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి మా వాగు మధ్యలో ఉంది కాబట్టి ఇది మొత్తం బురద నీళ్ళు. స్నానాల కొరకు మరియు ఏదైనా ఇంటి పనుల కొరకు తీసుకెళ్తారు ఈ వాటర్ని. ఇంతకుముందు చూపించినాం కదా, ఆ వాటర్ని ఏమో తాగుతారు. చూడండి, చాలా చిన్నగా ఉంది. ఎంత అంటే 6 ఫీట్స్. చూడండి, ఆయన దిగుతాండు. చూడండి, చిన్నోడు దిగిండు. చూడండి, ఈయన ఎంత ఉండొచ్చు? మినిమం 4 ఫీట్లు ఉంటాడేమో. ఇది 6 ఫీట్లే ఉంది ఈ బావి. చూడండి, చాలా తక్కువనే వాటర్. గట్టిగా వర్షం వస్తే ఈ వాటర్ కూడా ఉండయి. ఈ వాటర్లో ఏమైనా పురుగులు గిరుగులు ఉంటాయని ఇప్పుడు అది ఏదో అంటారు,
పెన్సిల్ పౌడర్.
పెన్షన్ పౌడర్ అది వేస్తున్నారు. పెన్షన్, పింఛన్ ఏదో అంటారు. బావిలో దిగుతున్నాను. ఈ బావి 6 ఫీట్లు మాత్రమే లోతుంది. మా ఉమ్మడి adilabad జిల్లాలో ఎండాకాలం వస్తే తాగడానికి నీళ్లు దొరకని గిరిజన గ్రామాలు చాలా ఉన్నాయి. ఈరోజు మారుమూల గిరిజన గ్రామానికి వచ్చిన, ఇది నిజంగా 6 ఫీట్లు ఉందా లేదా అని నేను ఇప్పుడు టెస్ట్ చేస్తున్నాను. నేను 5.5 హైట్ ఉన్నాను, 5.5 పొడవున్నాను. సో ఇప్పుడు దిగుతున్నా. చూడండి, ఇది ఎంత లోతుందో నేను దిగితే అర్థమవుతుంది. 6 ఫీట్లు అన్నారు, నేను దిగితే అర్థమవుతుంది. 6 ఫీట్లు కాదు, ఇది చాలా తక్కువ ఉంది లోతు. చూడండి, చాలా తక్కువ వాటర్ ఉన్నాయి, 1 ఫీట్ మందమే ఉన్నాయి. ఇన్ కేస్ ఈ వాటర్ అయిపోతే వీళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది.
గైస్, జాగ్రత్తగా చూడండి, ఈ బురద నీటిని కూడా మా గిరిజనులు తాగి బతుకుతున్నారంటే నిజంగా గ్రేట్ అని చెప్పుకోవచ్చు.
మిషన్ భగీరథ ఉంది కానీ లాభం లేదు, మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవు. చూడండి, చాలా తక్కువన్నాయి వాటరు.